ఇజ్రాయెలీ దళాలు అరబ్బు తీవ్రవాదులు ఏడు గంటల సేపు చిన్న తరహా యుద్ధంతో పరస్పరం కాల్పులు జరుపుకున్నాయి. ఇజ్రాయెలీ దళాలు ముగ్గురు అరబ్బులను చంపివేయటంతో ఈ కాల్పులు ప్రారంభమయ్యాయి. సింధు శాఖ యుద్ధాన్ని అంతం చేయించేందుకు ఇరాన్ దౌత్యపరంగా జరుపుతున్న ప్రయత్నాల్లో
నా బాబు కొంచెం ఓర్చుకోయ్యా.
ఏయ్, అల్లరి చేయకో.
భాగంగా ఇరాక్, ఫ్రాన్స్, అల్జీరియా, యెమెన్ల నుంచి ఉన్నత స్థాయి ప్రతినిధి వర్గాలు.
సెక్రటరీ మేడం, కాలు చాపు. ఇంకా రుద్దించుకోవాలి, కాలు రావద్దు. ఇప్పుడు నెమ్మదిగా.
నడువు నాన్న.
ఆయుర్వేదం, హోమియోపతి, న్యాచురోపతి ఏ వైద్యం చేయించినా, ఏ స్పెషలిస్ట్కి చూపించినా ఈ కాలు మాత్రం రాదండి.
ఇంతకాలం వస్తుందనేగా మీరు.
అన్నాను బాబాయ్ గారు, అమెరికా తీసుకువెళ్ళినా మీ అబ్బాయి అవిడితనం పోదండి. భవిష్యత్తులో అతను లేచి తిరగడం అనేది జరగదు. ఉన్నన్నాళ్ళు కాస్త జాగ్రత్తగా చూసుకోండి.
అంటే
ఆడవాళ్ళు తట్టుకోలేరని చెప్పలేదు. ఇక మీ కొడుకు లేనట్టే. ఎరా, ఫీజు పుచ్చుకున్నావా?
నాది పుచ్చుకున్నా.
మరి నాదో?
వచ్చే ముందే పుచ్చుకున్నారు. ఎన్నిసార్లు ఇస్తారు?
పాత బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు పుచ్చుకో, మళ్ళీ వచ్చే పని ఉండదు.
ఆ.
కాలుకి ఏమైంది?
బంతాడుతూ పడిపోయాడు బాబు.
నొప్పిగా ఉందా?
కొద్దిగా.
బాగా నొప్పిగా ఉందా? ఇక్కడ అయితే నీ కాలు బాగుపడుతుంది.
గోవిందరాజులు కాలు రాదన్నాడుగా.
నే చెబుతున్నాగా, నీ కాలొస్తుంది.
ఎలా వస్తుంది?
ఆపరేషన్ చేస్తే.
ఎవరు చేస్తారు? మీకెవరైనా పెద్ద డాక్టర్ తెలిస్తే చెప్పండి.
తెలుసు, నేనే ఆపరేషన్ చేస్తాను.
ఈ మనిషి వాలకం చూస్తే అదోలా ఉన్నాడు. ఇతను ఆపరేషన్ చేయడమేమిటి?
చూస్తుంటే ఆయన నాకు సాయిబాబాలాగా కనిపిస్తున్నాడు. ఇప్పటికీ ఎన్ని వేలు ఖర్చు పెట్టలేదు, ఎంతమందికి చూపించలేదు. ఏ పుట్టలో ఏ పాముందో. మన అదృష్టం బాగుంటే వాడు లేచి తిరుగుతాడేమో. ఈ ఒక్క ప్రయత్నం చేద్దాం పూర్ణ.
నేడే చూడండి, గుడివాడ గంగామహల్లో ఉదయం ఆట మాత్రమే. డాక్టర్ కోట్నీస్కి అమర్ కహానీ.